ఈడ ఇంకా మంచిగా ఫ్లాట్లు కట్టిస్తారంట, అందులో నాకు కూడా ఓ ఫ్లాట్ ఇస్తారంట. రే బంగారా, నువ్వు అంటే నీ భూమి గురించి కూడా నేను వాళ్ళతో మాట్లాడతాను చెప్పులా.
అన్నా అన్నా ఇప్పుడే మా నాన్న కబురు పెట్టే ఏ విషయం కనుక్కొని రేపు పొద్దున్నే చెప్తానన్నా.
ఓరి ఓరి భలే ఓడిరా నువ్వా, మనం ఎట్టాగే ఆలోచిస్తా ఉంటే అవకాశాలు చేయి సరిపోవా. వీలైనంత తొందరగా చెప్పాలా భయ్యా. ఏమంటావా? బేరం కుదిరిందనుకో మనందరం కూర్చొనే చికెన్ల మటన్లతోటే మంచి పార్టీ చేసుకున్నాం, మీరందరూ రావాలి రాబయ్యా. అరే ఈడు పాసుగల ఈడెవడు వచ్చినాడా?
యాందను కార్లు వస్తున్నాయా?
ఏమనుకునేవరా, మనల్ని చూడడానికి ఆడాడి నుంచి వస్తాంటారా మరే.
ఇక్కడ నరసింహారెడ్డి అంటే నువ్వేనా?
నేనే కదా, ఏం కావాలి చెప్పబోయా. ఊరి నీ పాసుగల కొడతావేందభయ్యా? ఓయ్ చెప్పా పెట్టకుండా కొడతావేందభయ్యా?
ఏంట్రా నీకు చెప్పేది?
అబ్బా అమ్మా అబ్బయ్యా అమ్మా అయ్యో
ఏయ్, ఏంది మా రెడ్డి గారిని కుక్కను కొట్టినట్టు కొడుతున్నావు?
నువ్వేంట్రా?
ఇదిగో అబ్బయ్యా పెద్దోడిని, ఇదిగో చెప్పేది నీకే. ఏందా కర్ర తీసుకుని వస్తాడు అబ్బయ్యా పరిగెత్తలేను. అదిగో అమ్మా అయ్యో ఏం రైడా ఏం తిట్ట జరుగుతున్నాడా? అమ్మా అయ్యో అమ్మా వస్తారా ఈడి పాసు కదా. అమ్మా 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 ఇదిగో అమ్మయ్యా అమ్మా ఇదిగో ఇదిగో అమ్మా.
అయ్యో, అన్యాయం జరిగిపోయిందయ్యా. దేవుడా, భగవంతుడా, ఎవరు చంపి పారేశారయ్యా?
ఏమా, ఈ హత్య చేసిన వాళ్ళు ఎవరో తెలుసా?
తెలిస్తే నేనే నరికి పారేసేదాన్నయ్యా. ఎవరు పొట్టన పెట్టుకున్నారో నా ముగ్గురిని అన్యాయంగా.
పోనీ మీకెవరి మీద అనుమానం ఉందా?
తగిలిపోతారయ్యా.
ఏమో సార్ మేము మాట్లాడుతా ఉన్నావా, కారులో పిల్లగాడు వచ్చా తరిమి తరిమి తలకాయ బాలు కొట్టాడు సార్.
అన్యాయంగా చంపేసి పారేశారయ్యా.
ఇదేందని అడిగినందుకు మమ్మల్ని కూడా కొట్టాడు సార్.
ఎవరు చంపాడు నాశనం అయిపోతాడయ్యా, పురుగులు పడిపోతాడయ్యా వాడు. మమ్మల్ని అన్యాయం చేశారు.
బాడీని పోస్ట్ మార్టంకి పంపించండి.
అయ్యయ్యో, అయ్యో, ఎంత అన్యాయం జరిగిపోయిందయ్యా.
Thank you, thank you very much. Thank you అయ్యా, thank you.
Welcome sir.
Welcome to Hyderabad sir. Sir
Mister Prithvi, what a surprise. మీరిక్కడ?
Sir 1 year అయింది sir. ACP crime branch.
Very good. సాయంత్రం ఒకసారి ఇంటికి రండి, మీతో నేను చాలా మాట్లాడాలనుకుంటున్నాను.
Yes sir.
Dinner కూడా మా ఇంట్లోనే.
Okay sir.
Okay officers, ఇప్పుడు ప్రెస్ మీట్ ఉంది, అది ముగించుకొని I will meet you later. Okay, bye.
Yes sir.
It's my pleasure. నాకైతే చాలా సంతోషంగా ఉంది.
సార్, మీరు మళ్ళీ హైదరాబాద్ వస్తారని ఎక్స్పెక్ట్ చేశారా?
ఖచ్చితంగా లేదు. పాలిటిక్స్ ఉపయోగించి నన్ను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశారు. But I'm very much surprised. వాళ్ళు మళ్ళీ నన్ను పిలిపించుకుంటారు. You know, Hyderabad is cool, safe and peaceful city.
Hyderabad ముందులా లేదు సార్, చాలా మారిపోయింది. క్రైమ్ రేట్ కూడా. మీకు welcome drink లాగా ఒక మర్డర్ కేసు కూడా వచ్చిందనుకుంటాను
ఎస్, నేను కూడా పేపర్లో చదివాను. రేపు ఛార్జీ తీసుకున్న తర్వాత దాని గురించి డిస్కస్ చేస్తాను. Okay Prithvi.
Sir.
Reddy phone చేశాడు. మొన్న మర్డర్ అయిన నరసింహారెడ్డి అతనికి దూరపు చుట్టం అంట. ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకోమని చెప్పాడు. What is the reason for murder?
Land mafia sir. హైదరాబాద్కి IT BT వచ్చిన తర్వాత ల్యాండ్ రేట్స్ రోజు రోజుకి బాగా పెరిగిపోయాయి సార్. ఇక్కడ డబ్బు పెరగడంతో పాటు రౌడీయిజం కూడా బాగా పెరిగిపోయింది సార్. ఈ ల్యాండ్స్ కొనుగోలు విషయంలో రౌడీల మధ్య గొడవలు మొదలయ్యాయి. దాని ఫలితమే అమాయకుల బలి. ఇప్పుడు హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో కూడా మంచి రేట్స్ ఉన్నాయి సార్.
ఇరిగేషన్ ల్యాండ్స్ అంతా ప్లాట్స్గా కన్వర్ట్ అయింది సార్. ఇప్పుడు ఒక ఎకరా పేదరైతు కూడా ఈరోజు కోటీశ్వరుడు. డబ్బు అనే ఆశతో వాళ్ళ వాళ్ళ భూమిని అంతా అమ్ముకుంటున్నారు సార్. ఈ రౌడీలు డాన్లు రైతులందర్నీ అదిరించి బెదిరించి వాళ్ళ స్థలాల్ని కబ్జాలు కూడా చేసుకుంటున్నారు సార్. ఎదురు తిరిగి మర్డర్ అయిపోయిన వాడు నరసింహారెడ్డి ఒక్కడే sir.
Oh my God.
Real estate దందా చేస్తున్న రౌడీల్లో ప్రముఖులు రెడ్డి అంకుల్, కన్నా, బెనర్జీ. ఈ బెనర్జీ రీసెంట్గా మర్డర్ అయ్యాడు సార్.
వాళ్ళలో వాళ్లే కొట్టుకుని చావని, వాళ్ళ వల్ల అమాయకులు మాత్రం బలి కాకూడదు.
సార్, రెడ్డి అంకుల్తో సీను అని, కన్నాతో నాగా అని ఉన్నారు. They are very powerful and intelligent fellows sir. వీళ్ళిద్దరూ చిన్న వయసులో మర్డర్ చేసి ఇద్దరూ జైల్లో ఉన్నారు సార్.
ఏం పృథ్వీ, బాగున్నావా?
బాగున్నాను, మీరు?
పోలీసులు చేసుకున్న తర్వాత క్షణక్షణం భయపడుతూ బతకడమే కదా. సరే గాని నువ్వు ట్రాన్స్ఫర్లు అంటూ తిరుగుతున్నావా, సెటిల్ అయ్యావా?
సెట్ అయ్యానండి. డిపార్ట్మెంట్ నా ఇల్లు, ఇదే నా భార్య.
చూడు
గురువుకు తగ్గ శిష్యుడు.
పృథ్వీ, నీ భార్య పిస్తోలు, నా భార్య AK-47.
పిస్తోలు గన్ను అంటూ వాటి గురించే మాట్లాడతారా, లేక భోజనాలు ఏమైనా చేస్తారా?
బై ఆల్ మీన్స్, మేము రెడీగానే ఉన్నాం, నువ్వు వెళ్ళి రెడీ చేయి.
నేను భోజనం రెడీ చేస్తాను, మీరు రండి.
పృథ్వీ.
Yes sir.
రేపే నువ్వు ఆపరేషన్ స్టార్ట్ చేయి. Try to catch them, otherwise kill them.
Yes sir.
పద, భోంచేద్దాం.
సార్.
రా. ఈ రెడ్డి అంకుల్, సీనా, నాగా, కన్నా వీళ్ళ గురించి నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలి.
ఇన్ఫర్మేషన్ అంటే సార్, ఆ రెడ్డి అంకుల్ గురించి వివరాలు తెలుసుకోవాలంటే చాలా కష్టం. వాళ్ళ గురించి చెప్పాలంటే
ఇవరా చెయ్యి, ఇవరా చెయ్యి. ఆ కన్నా, సీను, నాగా.
ఆ నాగాసీను బాగా చలాకీగాళ్ళు సార్. రోజుకొక చోటు ఉంటారు. అక్కడి నుంచి అక్కడక్కడే మకం మారుస్తుంటారు. ఆ కన్నగాడు పాగలగాడు సార్. 5-6 బార్లున్నాయి సార్. 4 బ్యాండ్లు పెట్టుకున్నాడు. రాత్రి 10 తర్వాత వాడే వెళ్ళి కలెక్షన్ తెచ్చుకుంటాడు సార్. ఎవరిని నమ్మడు.
రాత్రి లాస్ట్ కలెక్షన్ వాడెక్కడికి తీసుకెళ్ళాడు?
అన్నా నమస్కారం అన్నా.
నమస్తే. ఎరా, అంతా కరెక్ట్గా నడుస్తుందా?
అంతా మీ ఆశీర్వాదం అన్నా, బాగా జరుగుతుంది. ఆ బిజిలీ ఉంది చూడు, చాలా నకరాలు చేస్తుందన్నా.
రే పొట్టాడా, ఎవత్రా అది?
అదే అన్నా, ఆ పాప్ సాంగ్స్ పాడుతుంటదే ఆ పిల్లనా.
రేయ్, పోయి తీసుకురాపో.
రే పొట్టాడా, ఎవత్రా అది?
అదే అన్నా, రెండో ఫ్లోర్లో ఉంటది ఆ పిల్లన్నా.
బిజిలీ అంటే ఈ అమ్మాయి అన్న.
ఓయ్, క్యా ప్రాబ్లం తుమారా?
मेरा प्रॉब्लम ये है कि ये 50% मुझे नहीं देता। मुझे 50% चाहिए अभी।
రే పొట్టోడా, ఏం మాట్లాడుతుందిరా అది?
ఆమెకి కలెక్షన్లో 50% కావాలంటానా.
పుల్లు తీసుకోమని చెప్పు. దేతానై దేతానై.
मुझे चाहिए। बॉम्बे में मुझे 50% मिलता था, मुझे अभी चाहिए।
ఏంద్రా ముంబై గింబై అంటుందే?
ముంబైలో దీనికి కలెక్షన్లో 50% ఇస్తారంటనా.
అయితే సరేలే.
50% नहीं दिया तो मैं दूसरे बैंड को चली जाऊंगी।
ఇవ్వకపోతే వేరే క్లబ్కి వెళ్ళిపోతానంటుందన్నా.
ఓ హీరోయిన్, నువ్వు ఎక్కువగా మాట్లాడితే నీ ముఖమే లేఅవుట్ అయిద్ది.
ए, तमीज से बात करो, नहीं तो।
ఏయ్ ఏయ్, ఏందే నువ్వు మాట్లాడేది? ఏందే నువ్వు మాట్లాడేది? ఏయ్, నువ్వేమైనా పెద్ద సౌందర్యం అనుకున్నావంటే తెగ రెచ్చిపోయి వాగుతున్నావు, నాకెదురు చెప్తావా?
छोड़ो मुझे, छोड़ो मुझे, नहीं तो मैं पुलिस को कंप्लेंट करूंगी।
చెప్పవే. పోలీసులు ఫోన్ చేస్తావా? రేయ్ ఫోన్ ఇటీరా, ఇదిగో నేనే కలుపుతున్నాను. మాట్లాడు, మాట్లాడవే, మాట్లాడు, మాట్లాడవే, మాట్లాడు, మాట్లాడు, మాట్లాడవే, మాట్లాడవే,
छोड़ो मुझे,
మాట్లాడవే, ఆగవే, ఆగ, ఎక్కడ పోతావే?
बचाओ, बचाओ,
మాట్లాడవే పోలీసులతోటి. ఆగ, ఎక్కడికి వెళ్తావు నీ?
बचाओ,
ఏయ్ ఆగా, ఏయ్ ఎంత దూరం వెళ్తావే నువ్వు?
बचाओ,
ఈ ఊరు నాది. ఏయ్ పదండ్రా, పట్టుకోండ్రా దాన్ని. ఏయ్ ఆగో, ఏయ్ ఆగవే, ఎంత దూరం వెళ్తావే నువ్వు?
बचाओ,
నిన్నెక్కడెవడు కాపాడే?
कोई भी मुझे बचाओ,
ఏయ్ ఆగో, నడవంట్రా. ఏయ్ పట్టుకోండ్రా దాన్ని. నీ ఏయ్ పట్టుకోండ్రా. మరి పట్టుకోరా, పరిగెత్తరా.
Please help,
ఎవడే నిన్ను కాపాడేది? పదండ్రా.
कोई भी मुझे बचाओ।
ఏయ్ రేయ్ పోలీసు, నన్నే కొడతావా? నేనెవరో తెలుసా నీకు?
ఈ సమయంలో వచ్చే అమ్మాయిల్ని షూట్ చేసి చంపింది చూస్తే తెలీదా నువ్వెంత థర్డ్ క్లాస్ నా కొడుకు?
రేయ్, నన్నే థర్డ్ క్లాస్ అంటావా?
లేదు, నీ అబ్బ కూడా థర్డ్ క్లాస్ నా కొడుకే.
ఏయ్, మా నాగాకి చెప్పి నిన్ను లేపేస్తాను. ఏ పోలీసు, వద్దు, నన్ను కాల్చొద్దు. ఏయ్, నన్ను కాల్చొద్దు. ఏయ్
ఆగరా, ఆగరా! అన్నా, ఆ కమిషనరు కన్నాని ఎన్కౌంటర్ చేశాడన్నా.
ఏంటి, కన్నాని చంపారా? ఇక అంతా నాగానే. డానీ రా. అయ్యో కన్నా, నాగా, వ్యవహారంలో మేము దుష్మనుండొచ్చు, కానీ మేమంతా ఒకటే ఫీల్డ్లో ఉంటాం. ఆ కన్నాకి శత్రువులు ఎక్కువ ఎక్కువ. నాగా, నీవు దానికి హింట్ ఇచ్చిన తర్వాత దాని స్టైలే చేంజ్ అయిపోయింది. నాకు తెలుసు, నాకు తెలుసు. ఆ కన్నా గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వటంలో నేనేం తెలుసుకున్నావా? అది చాలు, అది చాలు నాకంతే. ఆ రోజు బెనర్జీ, ఈ రోజు కన్నా, ఒక్కొక్కరు పోతూనే ఉన్నారు. దీని అంతటి కారణం ఏమిటి? ఎందుకు ఇలా అవుతుంది? మనలోనే ఎక్కడో లోపం ఉందిరా, మనలోనే ఎక్కడో లోపం ఉంది. అవన్నీ మర్చిపోయి మనందరం ఒకటి కావాలి, మనమందరం ఒకటి కావాలి. అప్పుడు పోలీసోళ్ళు మనల్ని ఏమీ చెయ్యలేరు, ఏమీ చెయ్యలేరు.
రే నాగా, వచ్చేరా వచ్చేరా, ఒకటైపోదాం. నాకు తెలుసు, వాణ్ణి చూస్తే నీకు శత్రువుగానే కనిపించచ్చు, వాడంటే నీకు అస్సలు పడదురా. రే, వాణ్ణి నేను ఒప్పిస్తాను రా, నేను ఒప్పిస్తాను. ఈ హైదరాబాదులో గట్స్ ఉండేది నీకు సీను ఇద్దరికేరా. రే, మీరిద్దరూ ఒకటైతే కథే వేర్రా, దాని కథే వేరు. ఆలోచించు, ఆలోచించి వచ్చేనాగా, మాతో వచ్చేనాగా. కన్నా కన్నా, అన్నీ పోగొట్టుకున్నావురా, నిన్ను పోగొట్టుకున్నావు. రే, ఇప్పుడైనా వచ్చేయరా, వాడికి బుద్ధి నువ్వు, వాడికి బుద్ధినివ్వరా, మంచి బుద్ధినివ్వరా. కన్నా, అయ్యో. చెప్పిన టయానికి మామూలు ఇవ్వలేదనుకో, వాణ్ణి లేపేయి.
నమస్తే అంకుల్.
రా పున్నయ్య రా.
నమస్తే అంకుల్. అంకుల్, ఇక్కడి నుంచి నేను మీతోనే ఉంటాను.
ఇది ఇది మాట అంటే నాకు తెలుసు, నాకు తెలుసురా, నువ్వు నా మాటకు విలువిస్తావని నాకు తెలుసు.
అంకుల్, మిమ్మల్ని ఒక మాట అడగాలి.
ఒకటేంటి, ఎన్నైనా అడుగు, ఎన్నైనా అడగరా. నా దగ్గరకు వచ్చావు కదా, అదే అదే నాకు సంతోషంగా ఉందిరా, చాలా ఖుషీగా ఉన్నాను. రేయ్, ఈ రోజు నుంచి సీను నాగా ఒకటయ్యారంటే ఈ హైదరాబాద్ ఏంట్రా, ఈ స్టేట్ అంతా వణికిపోవాలి.
అంకుల్, మన కన్నాని ఎన్కౌంటర్ చేశాడు చూడు ఆ కమిషనర్ శర్మగాడు, వాణ్ణి ఎలాగైనా లేపేయాలి.
లేపేయ్ లేపేయ్, నీ ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ లేపేయ్, మన శత్రువులందరినీ లేపేయ్. కానీ జాగ్రత్త రేయ్, నాకు మీరిద్దరూ రెండు కళ్ళు లాంటి వాళ్ళరా, కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి.